వెల్కమ్ టు పీడిఆర్ న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని పహిల్వాన్పురం గ్రామంలో ఏజేఆర్ ఫౌండేషన్ అధినేత ఎలిమినేటి జంగారెడ్డి సహకారంతో ఏర్పాటు చేసిన సర్దార్ సర్వాయి పాపన్నగౌడ విగ్రహాన్ని గురువారం ఎలిమినేటి జంగారెడ్డి ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఎలిమినేటి జంగారెడ్డి మాట్లాడుతూ పాపన్నగౌడ బడుగు బలహీన వర్గాలను ఏకం చేసి మొఘల్ చక్రవర్తిని ఎదిరించి గోల్కొండ కేంద్రంగా బహుజన రాజస్థాపన చేసి బడుగుల అభ్యున్నతికి కృషి చేసిన నాయకుడని కొనియాడారు ఈ కార్యక్రమంలో గౌడ సంఘం కొలసులు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు ఒకసారి అన్న ఒకసారి అన్న ఒకసారి okka nijama na jengarena okka sari నేనున్నానంటూ జీవితం నుంచే నెక్స్ట్ పాపనాపనా பாத்தங்களே பாத்தங்களே போடு நீனல அதுக்கு હેરા આ છે નમ્રતા નમ્રતા બાઘરો ઓકે તો જરાક બોલતા જરાક બોલતા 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 બો ఏం సాధిస్తారో చెప్తా ఇక్కడ ముఖ్యంగా ఈ సర్వాయి పాపన్న అంటే ఆయన సర్దార్ సర్వాయి పాపన్న సర్దార్ అనే పేరు ఆయన నాసగు అని పాపని ఆయన మృతృత్య కల్లు గీత కార్మికులు ఆయన ప్రతి రథకాల టైంలో అప్పట్లో ఈ ట్యాక్సులు వసూలు చేసే దాదాపుగా మూడు వందల యాభై ఏళ్ళకి మూడు వందల యాభై ఏళ్ళ కింద ఇప్పుడున్న స్వతంత్ర సమయంలో కన్నా ముందు ఆయన ఆలస్య ఓన్లీ గౌడ సామాజిక వర్గానికే కాకుండా సంపన్న వర్గానికి ఎలాంటి ట్యాక్స్లు లేకుండా యువతని చేయటమైన జిల్లా టైపులో ఒక ఉద్యమాన్ని ఎవరైతే టైప్ వస్తున్నారో వాళ్ళందరిపైన తెలుగుబాటు చేసుకుంటూ చాలా మహోన్నమైన వ్యక్తి ఆయన చాలా గొప్ప ఊరికి టైప్ దానికన్నా ముందు ఇక్కడ నుండి ఆయన బుద్ధి పెరిగిందంతా మా జనగాం దగ్గర ఖిలాసా ఆయన సొంత ఊరు ఎక్కడో కాదు ఏ రాష్ట్రమో కాదు మన పక్కనే మన పక్కనే ఖిలాసా జనగాం దగ్గర ఆయన మన ఊరు కూడా వచ్చాడు ఆయన పేరు మీద గుండు ఉంది మన ఊరిలో అందరు తెలుసో తెలో కొందరు తెలుసు ఆయన పేరు మీద గుండు పేరు కూడా పెట్టారు అలాంటి గొప్ప వ్యక్తికి నేను ఈరోజు విగ్రహీసాలు చేయడం నా అదృష్టం ప్రజలందరికీ ఒక గౌరవ సోదరులకే కాదు ఇంతవరకు చెప్పిన ఆయన గౌరవ సోదరులకు మాత్రమే చేయలేదు న్యాయం ప్రతి ఒక్క సామాజిక వర్గానికి న్యాయం చేసింది